అలేఖ్య చిట్టి పికిల్ మళ్ళీ స్టార్ట్ చేశారనమాట. ఇక నుంచైనా నోరు అదుపులో పెట్టుకొని బుద్ధిగా పచ్చళ్ళు అమ్ముకుంటారా? లేకుంటే మళ్ళీ కోపంలో ఉన్నాం, టెన్షన్స్‌లో ఉన్నాం, అంతమందిని తిట్టేసరికల్లా కోపం వచ్చి తిట్టేసాం అది ఇదని మళ్ళీ బుకాయిచ్చి మళ్ళీ క్లోజ్ చేసుకుంటారా అనేది పాయింట్ అనమాట. ఇప్పటికైనా అలేఖ్య గారు అంతకుముందు రమ్య గారి పేరు మీద పెడదామని ఇప్పుడు మళ్ళీ అలేఖ్య చిట్టి పికిల్స్, ఎందుకంటే బాగా ఫేమస్ అయిన నేము. ఆయన ఇక్కడ హాఫ్ కిలో, కిలో అని ఉండేది కదా! ఇప్పటి నుంచి పావు కిలో కూడా ఉంది. రేట్లు మరి తగ్గిస్తారో అదే రేటు అనేది కూడా చూడాలి. ఎందుకంటే ఫస్ట్ స్టార్టింగ్‌లో కొద్దిగా తగ్గిస్తారు. దాని తర్వాత డోస్ పెంచుతారు. వాళ్ళ అక్కగారికి ఇంక చాలా హ్యాపీగా ఉందంటారు మరి. ఎందుకంటే చెల్లి మళ్ళీ బిజినెస్ స్టార్ట్ చేసింది కదా! తను కూడా ప్రమోషన్స్ మంచిగా, ఆమె కూడా మంచి పికిల్ తినొచ్చు అనేది ఆలోచన ఇక్కడ. మెయిన్‌గా చెప్పాలంటే రమ్య గారు ఇప్పుడు సినిమాలలోకి ఎంటర్ అయ్యారు. ఒక మూవీ తీసింది. ఇంకా ఆఫర్స్ వస్తున్నాయి కాబట్టి అలేఖ్య చిట్టి పికిల్ అని పెడితే బావుంటుందేమో. అలేఖ్య గారు మళ్ళీ యూట్యూబ్ స్టార్ట్ చేశారు. అండ్ పికిల్స్ కూడా స్టార్ట్ చేశారు. మరి ఇక నుంచి బుద్ధిగా ఉంటానని తన మనసుకు తను అనుకుందేమో, నోరు అదుపులో పెట్టుకొని ఉందాం. మన బిజినెస్ ఏదో మనం చూసుకొని ఉందాం. అంటే ఇగో మీకు ఒక సాలరీ ఇవ్వాలంత బరువు అన్నప్పుడు మీరు నోరు అదుపులో పెట్టుకొని చక్కగా చేసుకోవాలి. ఒకవేళ ఎందుకులే మనకంత టెన్షన్‌లు, కాల్స్, మెసేజెస్ ఏవైనా సరే ఒక మనిషిని పెట్టుకుందాం. ఒక 10,000 పోతే పోయినాయి. లక్షల్లో వచ్చినప్పుడు బిజినెస్ ఒక 10,000 పోతే పోయిందని వదిలేసి చక్కగా సో బిజినెస్ రన్ చేసుకోవచ్చు. తెలివిగల బిడ్డ అయితే. మరి లేకుంటే ఇలా అందరు నవ్వుల పాలవ్వడం, అయినా నవ్వుల పాలవ్వడం ఏం లేదు. మంచి క్రేజ్ వచ్చింది. ఈరోజు అలేఖ్య చిట్టి పికిల్ అంటే వావ్! వారెవా! తిట్టే అమ్మాయి అది ఇది చాలా అంటారు. అలేఖ్య గారు నోరు ఎలా ఉంటుంది? ఏంటి? ఇక నుంచి కస్టమర్‌తో చాలా మర్యాదగా మాట్లాడతారనేది పాయింట్ అనమాట. సో ఇది ఇవాల్టి ముచ్చట. సో మీరు కావాలంటే మళ్ళీ కొనుక్కోండి. పావు కిలో, హాఫ్ కిలో, కానీ కొద్దిగా చెడు కామెంట్లు తగ్గించుకొని పచ్చళ్ళ వరకు కొనుక్కొని పచ్చడికి రివ్యూ ఇచ్చేస్తే అయిపోతుంది కదా! బాగుంటే బాగుండాలని చెప్పాలి. ఈ మధ్యలో ఫుడ్ రివ్యూ ఇచ్చేవాళ్ళు మరీ ఘోరం అనమాట. వీళ్ళకి యూస్ వస్తే చాలు. ఫుడ్డు పాపం అంత కష్టపడి అంతమంది ఉంటారు వెనకాల కష్టపడే వాళ్ళు, ప్యాకింగ్ కాడ నుంచి డెలివరీ ఇచ్చేదాకా వాళ్ళకి కొంచెం కష్టం ఉంటుంది కదా! ఇలాంటి వీడియోస్ మనం బాగున్నా బాగలేదు, బాగలేదు, ఆయిల్ ఎక్కువైంది, ప్యాకెట్ బాగాలేదు, ప్యాకేజ్ బాగాలేదు, డెలివరీ లేట్‌గా వచ్చింది, ఇలాంటివి పెడితే ఎవరైనా కోపం వస్తే ఆ కోపం ఎవరి మీద చూపించాలి, ఎవడో ఒకడు బలవుతాడనమాట. అది అక్కడ ముఖ్యం. సరే మళ్ళీ కొనుక్కోండి, మళ్ళీ రివ్యూ స్టార్ట్ చేయండి. మనము ఒకసారి కొనుక్కొని చూద్దాం. అంత హెవీ బడ్జెట్ కాకపోయినా మన దాంట్లో యూట్యూబ్ నుంచి వచ్చే శాలరీ ఒక్క పావు కిలో పిక్కులైనా కొనుక్కొని టేస్ట్ చూసి చెప్తాను అనమాట. ఇప్పుడు స్టార్ట్ చేస్తున్నారు అన్నారు కదా, స్టార్ట్ చేసిన తర్వాత కొనుక్కుందాం మనం కూడా, ఎలా ఉంది ఏంటని రివ్యూ వావ్ వారెవా అని ఇద్దాం మరి. సో ఇక్కడితో ఈ వీడియో అయితే ముగిస్తున్నాను. మంచి ఈసారి అయితే అలేఖ్య చిట్టి పికిల్ నుంచి ఒక పికిల్ ఆర్డర్ చేసుకొని తినేసి అప్పుడు చెప్తాను రివ్యూ మీకు. మీకు ఈ వీడియో నచ్చితే కంపల్సరీ మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ అండ్ ఫ్యామిలీ ఫ్రెండ్స్కి అయితే షేర్ చేయండి కంపల్సరీ. అండ్ మీకు నచ్చితే సో చూడండి, మీ విలువైన సమయాన్ని నా కోసం కేటాయించొద్దు. అండ్ కామెంట్స్ కూడా చాలా మళ్ళీ గలీజ్గా పెట్టకండి, అది ముఖ్యంగా.